ఓం మహాగణాధిపతి నమః. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు తెల్ల జిల్లేడు, అంటే శ్వేతార్కం అని కూడా అంటారు. ఈరోజు మనం తెల్ల జిల్లేడు గురించి తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు గ్రహాల్లో ఉన్న కేతువుకి చెందిన వృక్షంగా చెప్పడం జరిగింది. ఈ తెల్ల జిల్లేడు మనం విరివిరిగా వినే మాట ఏంటంటే, తెల్ల జిల్లేడు వేరులో గణపతి స్వరూపం ఏర్పడుతుంది. ఆ స్వరూపం వల్ల ఎవరైనా ఇంటి దగ్గర ఇంటి దగ్గర పెట్టుకుంటే, అంటే కొంతమంది దేవతా గృహంలో పెట్టుకుంటారు, కొంతమంది గుమ్మం పైన పెట్టుకుంటూ ఉంటారు. నరఘోష లేకుండా ఉంటుందని, ఐశ్వర్యం కలిసి వస్తుందని, విఘ్నాలు ఏదైతే గణపతి స్వరూపంగా ఉండడం వల్ల మనకి బయట పనులకి వెళ్ళినప్పుడు విఘ్నాలు లేకుండా చేస్తారని చెప్పేసి శాస్త్రంలో చూడడం జరిగింది. మనకి తెల్ల జిల్లేడు అనేది గమనించాల్సింది ఏంటంటే దాని పూలు వల్లే మనకి తెలుస్తుంది. రెండోది మనం ఇప్పుడు మొదలు చూద్దాం. మొదలు ఎలా ఉంటుంది, ఏ రకంగా మొదలు ఉంటుంది, ఆ మొదలు ఏ విధంగా మనం సంగ్రహిస్తారు, ఎప్పుడు సంగ్రహించాలి అనేది కూడా మీకు చెప్తాను. ఇది ఆల్రెడీ కట్ చేయడం జరిగింది. ఇది ఆదివారం అమావాస్య, రవి పుష్యమి నక్షత్రం, గురి పుష్యమి నక్షత్రాలయంలో ఈ వృక్షరాజాన్ని మనం స్వీకరించి విధి విధానంగా, అంటే ముందు రోజున వెళ్ళి నిమంత్రణ చెప్పుకోవాలి. అంటే నేను రేపు వచ్చి నేను తీసుకువెళ్తాను తీసుకువెళ్తానమ్మా అని చెప్పాలి. చెప్పిన తర్వాత మనం పూజాది కార్యక్రమాలు, ధూపం దీపం నైవేద్యం చూపించి ఆ రెండో రోజు వచ్చి విధి విధానంగా సంగ్రహించాలి. ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఈ చెట్టు మొదలు తూర్పు ఉత్తరం వైపు ఉన్న వేర్లు, అంటే మొదలకి తూర్పు ఉత్తరం వైపున వేర్లు గనక ఉండి ఉంటే ఆ స్వరూపం గణపతి స్వరూపంగా మనం మొదలుని చూడగలిగితే ఆ విధంగా ఉండి వేర్లు అయితేనే ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే తూర్పు ఉత్తరం వైపు వేరు అంటే ఒక మధ్యలో వేరు కొమ్ముల్లాగా చిలక దంతాల్లాగా రెండు పక్కలా ఉండి స్వరూపం చూడడానికి గణపతిలాగా ఉంటే మాత్రమే ఫలితాన్ని మనం తీసుకోగలుగుతాము. బాగా అంటే ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల చెట్టు కనుక ఉంటే అందుట్లో ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. మేము మీకు నేను సెకండ్ వీడియోలో నేను అలా సంగ్రహించిన ఒక గణపతి స్వరూపాన్ని మీకు చూపిస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఇది జస్ట్ ఏంటంటే ఒక నాలెడ్జ్ పర్పస్ మాత్రమే చెప్పాలని ఉద్దేశం చెప్తున్నాను, అంతేగాని మీకు వీలైతే కనుక మీరు ఎక్కడైనా స్వీకరించండి. రెండోది, స్వీకరించే దగ్గర ఈ రోడ్లు వెంబట కానీ లేక శ్మశానాల దగ్గర కానీ అలాంటి ఏరియాల్లో స్వీకరించొద్దు. పర్వత ప్రాంతాల్లో, నదీ సానువులు, నది నదులున్న ప్రాంతాల్లో ఈ మొక్కని స్వీకరించండి. విధి విధానంగా స్వీకరించండి. ఖచ్చితంగా వంద పర్సెంట్ రిజల్ట్స్ మీరు చూడగలుగుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.